నగరంలో మళ్ళీ భారీ వర్షం స్టార్ట్ అయింది. నగరంలోని ఎల్పీ నగర్, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, సికింద్రాబాద్, కాప్రా, మల్కాజ్గిరిలో వర్షం కురుస్తోంది. అటు ఉప్పల్, నాగోల్, నాచారం, వనస్థలిపురం, హయత్ నగర్, బిఎన్ రెడ్డి ప్రాంతాల్లో కూడా వర్షం పడుతోంది. దీంతో రోడ్లన్నీ జలమయంగా మారిపోయిన పరిస్థితిని మనం TV9 స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. నాగోల్లో మా ప్రతినిధి శ్రవణ్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో అక్కడి పరిస్థితి గురించి వివరించడానికి. శ్రవణ్, నాగోల్లో సిచ్యువేషన్ ఏంటి?
ప్రస్తుతం మనం నాగోల్లో ఉన్న సాయినగర్ కాలనీలో ఉన్నాము. ఇది రాక్టౌన్ కాలనీ అని ఉంటుంది. దానికి పక్కనే ఉన్న దానికి అతి సమీపంలో ఉన్న పక్కనే ఉన్న ప్రాంతం. పూర్తిగా ప్రస్తుతం ఇక్కడ మోకాళ్ళ వరకు నీళ్లు ఉన్నాయి. కానీ ఎనిమిది గంటల నుంచి కురిసిన వర్షానికి నడుంలోతు నీళ్లలో పూర్తిగా అపార్ట్మెంట్లన్నీ పూర్తిగా మునిగిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కాలనీ వాసులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో వీళ్ళు వీళ్ళకు నడుము నడుము పై లోతు వరకు నీళ్లు వచ్చిన సిచ్యువేషన్, చుట్టుపక్కల ఉన్న ఇళ్లన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిన సిచ్యువేషన్ ఉంది. సో పూర్తిగా కూడా కాలనీవాసులు జల దిగ్బంధంలో ఉన్నారని చెప్పాలి. కొద్ది పాటు కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ కాలనీలో రోడ్లన్నీ పూర్తిగా మునిగిపోయాయి. అపార్ట్మెంట్లు ఇప్పటి వరకు అయితే అపార్ట్మెంట్లో ఉన్న అపార్ట్మెంట్ ఎక్కడైతే చూస్తున్నామో దాని అంతటి వరకు కూడా నీళ్లు వరకు వచ్చాయి. ఒక అడుగు వరకు కూడా పైకి వచ్చి ఇక గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ లోపలికి నీళ్లు వచ్చిన సిచ్యువేషన్. ప్రస్తుతం మోకాళ్ళ కింది వరకు ఉన్నాయి నీళ్లు. కానీ మళ్ళీ వర్షం పడితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ కాలనీ మొత్తం మునిగిపోతుంది అని కాలనీ వాసులు అంటున్నారు. చూద్దాం. సార్, ఏంటి సార్ ఇది ఫస్ట్ టైం ఇలా రావడం, ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఏంటి?
ఇది రెండోసారి సార్, ఇది రెండు.
Fifty ten to fifteen years నుంచి, టెన్ ఇయర్స్ నుంచి సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం ఎప్పటి నుంచి వచ్చారో ఆ తర్వాత రెండు మూడు సార్లు గెలిచారు.
ఒక్క నిమిషం. ఓకే ఓకే ఓకే.
తర్వాత మా మన ఈయన వచ్చారు ఓ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి
వాటర్ ఎప్పటి నుంచి వస్తున్నాయి? ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎప్పుడు వర్షం పడ్డా కూడా ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి. ఇంట్లోకి నీళ్ళు వస్తాయి ఎప్పుడు.
ఇదే పరిస్థితి, ఇదే పరిస్థితి.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు ఇదే బాధ. ఈ ఆర్టీ ఆఫీస్ వాళ్ళేమో గోడ మొత్తం ఆర్టీ.
రైట్. సో ఇది ఓవరాల్గా పరిస్థితి. పదిహేను ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి అని అంటున్నారు. ఏ పాటి వర్షం కురిసినా కూడా ఇలా కాలనీ మొత్తం మునిగిపోతుందని అంటున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని ప్రస్తుతం కాలనీ వాసులు అయితే కోరుతున్నారు.